Hello friends, welcome to D N R Academy. మనం ఈరోజు thirty first of the March current affair discuss చేద్దాం. దీని యొక్క పీడిఎఫ్ అనేది మీకు కిందన ఉన్న టెలిగ్రామ్ ఛానల్ డిస్క్రిప్షన్లో దాని యొక్క డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, Telegram channel link. So channel upload చేయడం జరుగుతుంది. ఒకసారి మీరు ఎవరైనా పీడిఎఫ్ కావాలంటే బిఫోర్ current affairs PDFs అన్ని కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో ఎవరైనా కావాలంటే విజిట్ చేయ ఛానల్ని. సో మీరు చూడొచ్చు, మూడు వందల నలభై ఐదు కోట్లతో రిలయన్స్ బయో ఎనర్జీ ప్లాంట్ ఇది ఎక్కడ అంటే మనకి కాకినాడ కాకినాడ జిల్లాలో పెద్దాపురం పారిశ్రామిక ప్రాంతంలో రిలయన్స్ బయో ఎనర్జీ లిమిటెడ్ వారు ఒక బయోగ్యాస్ కాంప్లెక్స్ నిర్మిస్తున్నారు. సో వాళ్ళకి తొలి యూనిట్ అనేది మనకి ఏప్రిల్ సెకండ్ స్టార్ట్ అవుతుంది. సో మొత్తం ఏంటంటే టోటల్గా అరవై ఎకరాల విస్తీర్ణంలో మూడు వందల డెబ్బై ఐదు కోట్లతో వీళ్ళు ఈ యొక్క ప్లాంట్ని కన్స్ట్రక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో మీరు చూసుకోవచ్చు, వ్యర్థాల ఇంధనం అంటారు. బయో ఎనర్జీ ప్లాంట్ అంటే మన కాకినాడ, తూర్పు తూర్పుగోదావరి, అంబేద్కర్ కోనసీమ, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎక్కువగా వరి, మొక్కజొన్న, చెరుకు, పామ్ ఆయిల్, కూరగాయలు ఇట్లాంటివన్నీ ఏవైతే మనకి డ్రైవర్ వెట్ వేస్ట్ ఉంటుందో ఆ వెట్ వేస్ట్ ఉన్న వ్యర్థాలతో వేస్ట్ టు ఎనర్జీ అనుకోవచ్చు. దాని నుండి మనం ఈ బయోగ్యాస్ని జనరేట్ చేస్తున్నారు వీళ్ళు. సో దానికోసం రిలయన్స్ బయో ఎనర్జీ ప్లాంట్ అనేది ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ చూద్దాం, గుల్వీర్ జాతీయ రికార్డు. భారత లాంగ్ డిస్టెన్స్ రన్నర్ గుల్వీర్ సింగ్ కొత్త రికార్డు నెలకొల్పారు. కాలిఫోర్నియాలో జరిగిన యుఎస్ఏ అథ్లెటిక్స్ మీట్లో పురుషుల పదివేల మీటర్ల విభాగంలో గుల్ గుల్వీర్ ఇరవై ఏడు నిమిషాల పాటు జీరో పాయింట్ డబల్ టూ రెండు రెండు సెకండ్ల టైమింగ్స్తో ఆరో స్థానం నిలిచారు. ఈ క్రమంలో హచియోచి మీట్లో తను నెలకొల్పిన జాతీయ రికార్డును ఆయన అధిగమించారు. ఆయన ఉత్తరప్రదేశ్ చెందినవారు గుల్వీర్ సింగ్ అనేవారు. లాంగ్ డిస్టెన్స్ రన్నర్లో ఈయన జాతీయ రికార్డు అయితే నెలకొల్పడం జరిగింది. సో దీపక్ ఉదిత్లకు రజతాలు. ఆసియా రెజ్లింగ్ ఛాంపియన్షిప్ లో భారత ఖాతాలో మరో మూడు పతకాలు చేరాయి. ఆల్రెడీ మనకి రెజ్లింగ్ ఛాంపియన్షిప్ అవుతుంది. ప్రీవియస్ current affairs లో సోయిన్స్ ఎవరైతే వాళ్ళు పతకాలు గెలిచారో వాళ్ళ కోసం మనం డీటెయిల్ గా చెప్పడం జరిగింది. సో దీపక్ పూనియా, ఉదిత్ రజతాలు సొంతం చేసుకున్నారు. ఆదివారం తొంభై రెండు కేజీల ఫైనల్లో దీపక్ జీరో పదితో అమీర్ ఫిరోజ్ ఫోర్ ఇరాన్ చేతిలో ఓడిపోయాడు. సో ఆయన గోల్డ్ మిస్ అయింది, సిల్వర్ అయితే వీళ్ళకి రావడం జరిగింది. సెమీస్ లో దీపక్ తో తకాషి ఇషిగురో జపాన్ ఓడించాడు. సో ఈ రకంగా వీళ్ళు దీపక్ అండ్ ఉదిత్ కి రెజ్లింగ్ ఛాంపియన్షిప్ లో వాళ్ళకి రజతాలు అయితే రావడం జరిగింది. Men's gold silver. రెండు వేల ఇరవై ఆరులో భారతదేశ వృద్ధి rate six point five percent. భారత ఆర్థిక వ్యవస్థ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో సిక్స్ పాయింట్ ఫైవ్ వృద్ధితో సాగొచ్చని ఈవై నివేదిక వెల్లడించింది. సో మనకి ఇట్లా వస్తుంటాయి మూడీస్ కానివ్వండి, మనకి ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ ఇట్లా ఆర్గనైజేషన్ అన్ని కూడా మనకి గ్రోత్ రేట్స్ అయితే వాళ్ళు ప్రెడిక్ట్ చేసి చెప్తారు. దీని ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో వాస్తవిక జీడిపి వృద్ధి రేటు సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్గా నమోదు కావచ్చు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఇది సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి చేరొచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. జాతీయ గణాంక సంస్థ కార్యాలయం వాస్తవిక జీడిపి వృద్ధి రెండు వేల ఇరవై మూడులో సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్. జాతీయ గణాంక కార్యాలయం నేషనల్ స్టాటిస్టికల్ ఆర్గనైజేషన్ ఉంది కదా, అది వాళ్ళు మనకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై రెండు ఇరవై మూడులో సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్, ఇరవై రెండు ఇరవై మూడులో nine point two percent and ఇరవై నాలుగు ఇరవై ఐదులో six point five percent G D P గ్రోత్ని వాళ్ళు ప్రెడిక్ట్ చేస్తూ, ఇది మీరు చూడొచ్చు. ఎన్ఎస్ఓ నేషనల్ స్టాటిస్టికల్ ఆర్గనైజేషన్ వాళ్ళు జీడిపిని ఏ రకంగా ప్రెడిక్ట్ చేశారనేది ఈ యొక్క స్టాటిస్టిక్స్ అనేవి మనకి యూజ్ అవుతాయి. నెక్స్ట్ నెక్స్ట్ current అఫైర్, ఉన్నత పదవుల్లో మహిళలు, ఆ మహిళా సాధికారత ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం గవర్నమెంట్ అనేక కార్యక్రమాలు తీసుకొస్తుంది. జినీవా కేంద్రంగా పనిచేసే ఇంటర్ పార్లమెంటరీ యూనియన్ నివేదిక ప్రకారం చట్టసభల్లో మహిళల ప్రాతినిధ్యం పరంగా భారత్ నూట తొంభై మూడవ స్థానంలో, నూట తొంభై మూడు దేశాల్లో నూట నలభై తొమ్మిదవ స్థానంలో ఉంది. రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఉమెన్ పార్టిసిపేషన్ ఉంది థర్టీన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఉండగా లోక్సభ, రాజ్యసభలో eighteen point six sixteen point eight పర్సెంట్గా ఉంది. సో దీన్ని బట్టి మనం ఏం చేయాలి అర్థం చేసుకుంటే డైరెక్ట్గా స్టేట్మెంట్స్గా రావచ్చు. ఇంటర్ పార్లమెంటరీ యూనియన్ రిపోర్ట్ ప్రకారం ఇండియా ఉమెన్ పార్టిసిపేషన్లో, ఫిమేల్ పార్టిసిపేషన్లో ఏ పొజిషన్ ఉందంటే వన్ ఫార్టీ నైన్, లోక్సభలో twelve thirteen point six and Rajya Sabha sixteen point eight. మీరు చూడొచ్చు, first first Amrit Kaur first cabinet minister, women cabinet minister, Sarojini Naidu first governor, Sucheta Kripalani first chief women chief minister, Indira Gandhi first women prime minister and Pratibha Patil first women state women president of India and Meira Kumar first Lok Sabha speaker. So వాళ్ళు ప్లాన్ చేసే పీరియడ్. ఓకే, ఇది ఇంపార్టెంట్ పీరియడ్స్. నెక్స్ట్ current affairs చూద్దాం. హురూన్ సంస్థ కోసం వన్ బిలియన్ డాలర్లు సుమారు ఎనభై ఐదు వేల కో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల సంపద ఉన్నవారితో ప్రపంచ కుబేరుల జాబితాను విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేనుతో ముగిసిన ఏడాది కాలానికి జాబితా రూపు. దీని ప్రకారం ఎనిమిది పాయింట్ ఆరు లక్షల కోట్ల సంపదతో రిలయన్స్ ఇండస్ట్రీస్ ముఖేష్ అంబానీ ఆసియాలో అండ్ భారత్లో అత్యంత సంపదలుగా ఉన్నారు. దేశీయంగా సెమీ కండక్టర్ ఏతర పాసివ్ ఎలక్ట్రానిక్స్ విడిభాగాల ఉత్పత్తి పెంచేందుకు ఇరవై రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది కోట్ల కేటాయింపుతో ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ స్కీమ్ కు కేంద్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఎలక్ట్రానిక్ కాంపోనెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ స్కీమ్ కి ఎన్ని వేల కోట్లతో ఆమోదం తెలిపిందంటే double two nine one nine.
సో పాసివ్ ఎలక్ట్రానిక్స్ విడిభాగాల తయారీ ప్రోత్సాహానికి తలపెట్టిన తొలి పథకం ఇది. ఆరేళ్ల పాటు అమల్లో ఉంటుంది స్కీమ్. ఈ పథకం ద్వారా యాభై తొమ్మిది వేల మూడు వందల యాభై వేల కోట్ల పెట్టుబడులు వస్తాయని పేర్కొంది. సో మీరు ప్రతిదీ కూడా స్టేట్మెంట్ రూపంలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మొత్తం నూట యాభై ఆరు ప్రచండ హెలికాప్టర్ల కోసం హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్తో అరవై రెండు వేల కోట్లతో రెండు ఒప్పందాలను రక్షణ శాఖ ఒప్పందం చేర్చుకుంది. సో ఇక్కడ మనం చూడండి, ప్రచండ హెలికాప్టర్ని తయారు చేసే సంస్థ ఏదంటే హాల్ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్. ఇందులో వాయుసేనకి అరవై ఆరు, సైన్యానికి అరవై. ఓకే, స్వదేశీ పరిజ్ఞానంతో భారత తొలి తేలికపాటి హెలికాప్టర్ ప్రచండ. సో ప్రచండ అనేది India's first indigenous light combat helicopter. Okay, I C C under nineteen మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ విజేతగా ఏ జట్టు నిలిచింది అంటే భారత్. కౌలాలంపూర్లో జరిగిన ఫైనల్లో ఈ జట్టు దక్షిణాఫ్రికా జట్టుపై తొమ్మిది వికెట్ల తేడాతో విజయం సాధించింది. Okay, good. జాతీయ వార్తాపత్రిక దినోత్సవాన్ని ఈ రోజు నిర్వహిస్తారు, జనవరి ఇరవై తొమ్మిది. స్వతంత్రానికి పూర్వం భారతదేశంలో మొట్టమొదటి వార్తాపత్రికను ప్రవేశపెట్టిన రోజు గుర్తుగా ఈ యొక్క డేట్ని గుర్తిస్తారు. దేశంలో మొదటి ముద్రిత వార్తాపత్రిక Hicky's Bengal Gazette Bengal Gazette sorry Hicky's Bengal Gazette పదిహేను వందల ఎనభైలో ఇదే రోజున జేమ్స్ అగస్టస్ హికీ కోల్కతాలో, అంటే ఇండియాలో ఫస్ట్ న్యూస్ పేపర్ జనవరి ఇరవై తొమ్మిదో తారీఖున స్టార్ట్ చేశారు కాబట్టి దానికి గుర్తుగా ఎవ్రీ ఇయర్ అనేది న్యూస్ పేపర్స్ డే, వార్తాపత్రిక దినోత్సవం జనవరి ఇరవై తొమ్మిదో సెలబ్రేట్ చేస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై రెండున లాస్ ఏంజల్స్ లో ప్రదానం చేసిన అరవై ఏడవ గ్రామీ పురస్కారాల్లో ఆల్బమ్ ఆఫ్ the year పురస్కారాన్ని ఎవరు గెలుచుకున్నారంటే కౌబాయ్ కార్టర్. ఈ ఆల్బమ్ను కళాకారిణి బియాన్స్ రూపొందించారు. రెండు వేల ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లో ఆరోగ్యానికి ఎంత కేటాయింపులు చేశారు? ఎనభై ఎనిమిది వేల మూడు వందల పదకొండు కోట్లు. లాస్ట్ ఇయర్ ప్రీవియస్ ఇయర్ తొంభై వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు. సో దీంతో పాటు మనకి డిఎస్సికి యూజ్ అయ్యే కొన్ని ఫిజిక్స్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఈ యొక్క పీడిఎఫ్ని మీకు టెలిగ్రామ్ ఛానల్ షేర్ చేస్తాను. సో ఇవన్నీ ఈరోజు current affairs, తక్కువ current affairs ఉంటాయి. So thank you all for watching this video. Thank you.